Channel Jakkulajvtv. ఈ రోజున మా కంది పొలానికి డ్రోన్ తోటి మందు స్ప్రే చేయటం జరిగింది. నిజంగా టెక్నాలజీని అందిపుచ్చుకొని టెక్నాలజీతో వ్యవసాయం చేయాల్సిన అవసరం ఈ రోజున రైతులకి ఎంతైనా ఏర్పడింది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల మట్టి మేము మాన్యువల్గా మేము తయారు స్ప్రేయర్తో మందు కొడుతూ కూలి మనుషులు తీసుకెళ్లి పని చేయించుకున్నంత వరకు బాగానే ఉంది. కానీ రాను రాను కూలీల కొరత తీవ్రంగా వేధిస్తుంది. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా సరే కూలీలు రావటం లేని పరిస్థితి ఈ రోజున పల్లెటూరులో వ్యవసాయ రంగంలో గమనిస్తున్నాం. ప్రభుత్వాలు ఇచ్చినటువంటి యొక్క ఫ్రీ పథకాల వల్ల అయితేనేమి, లేకపోతే కూలీలు అమాంతం పెరిగిపోవటం వలన అయితేనేమి, ఏదైతేనేమి వ్యవసాయ రంగంలో కూలీల కొరత తీవ్రంగా ఉంది. కూలీలు కూడా రేట్లు అద్దుమానంగా పెరిగిపోవటం వల్ల వ్యవసాయ రంగం కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు ఈ రోజున మనం గమనిస్తున్నాం. అందులో భాగంగా ఈ టెక్నాలజీని అందిపుచ్చుకోవటం మాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఈ రోజు 3 ఎకరాలకి కందికి మందు స్ప్రేయింగ్ చేయడం జరిగింది. 3 8 24 నిమిషాలు అంటే దాదాపు అరగంటలో నా పొలానికి మందు కొట్టడం సరిపోయింది. నేను ఒడ్డునే నిలబడి, అదే గతంలో నేను స్ప్రే చేస్తే దాదాపు 3 ఎకరాలకి 3 ఏళ్ళు 21 ట్యాంకీ తయారు స్ప్రేయర్స్ తోటి కొట్టాలి. 21 ట్యాంకీ కొట్టేసరికి నాకు చాలా ఒళ్ళు నొప్పులుగా అనిపించేది. దానికి తోడు 1 లీటరు దాకా పెట్రోల్ ఖర్చు అయ్యేది. తీసుకెళ్ళినటువంటి కూలీకి 500 నుంచి 600 రూపాయలు ఖర్చు అయ్యేది. ఏదేమైతేనేమి నాతో సహా కలిపి, నా కూలితో సహా కలిపి లెక్కేసుకుంటే 1400-1500 దాకా అయ్యేది. కానీ ఈ రోజున 1200 రూపాయలతోటి మందు స్ప్రే చేయటం జరిగిపోయింది. మళ్ళీ నాకు ఎటువంటి శ్రమ లేకుండా ఒడ్డున నిలబడేసి ఒక 20 లీటర్లు నీళ్లు పోయటంతో నా చేనికి మందు స్ప్రే చేయడం జరిగిపోయింది 1200 రూపాయల కూలితోటి. అయితే దీన్ని రైతులుగా మేము స్వాగతిస్తున్నాం, మాకు అవసరం కూడా. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే వ్యవసాయ రంగంలోకి యాంత్రీకరణ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో వ్యవసాయ కూలీలకి ఉపాధి దూరం అవుతుంది. అది దగ్గర అయ్యే కొద్దీ ఇది దూరం అవుతుంది అన్నది గమనించలేకపోతున్నారు. గతంలో మొబైల్ మనం తీసుకున్నప్పుడు కొత్తలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. కరెంటు తీసుకుంటే కొత్తలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. గ్యాస్ తీసుకుంటే కొత్తలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. అలానే ఈ యొక్క టెక్నాలజీని అందిపుచ్చుకోవటం మొదలుపెట్టిన తర్వాత వ్యవసాయ రంగంలో కూలీలకి కూలి కరువు అవుతుంది అన్నది ఎవరు గమనించట్లా. టెక్నాలజీని అందిపుచ్చుకోండి అందిపుచ్చుకోండి అంటున్నారు తప్పితే అందిపుచ్చుకుంటే తర్వాత జరిగే పరిణామాలు గమనించట్లా. ఈ రోజున ఇప్పుడున్న వ్యవసాయ రంగంలో నష్టాలు చూసి రాబోయే రోజుల్లో కంది, వరిగా, లేకపోతే ఇలాంటి జొన్న, ఇలాంటి పంటలు వేసినప్పుడు వాటిలో కూలీలతో పెద్దగా అవసరం ఉండదు. ఇలా మందు కొట్టాలనుకున్నప్పుడు డ్రోన్ సాయంతో మందు స్ప్రే చేసుకున్నప్పుడు కూలీలకి ఖచ్చితంగా ఉపాధి పోయే ప్రమాదం ఉంది. కానీ మన రాష్ట్రంలో ఎలా ఉన్నారంటే తన కిందకి నీళ్లు వచ్చినప్పుడు మాత్రమే చూసుకునే పరిస్థితిలో ఉన్నారు.
రాబోయే తరం గురించి ఆలోచించే పరిస్థితి మన రాష్ట్రంలో లేదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ యొక్క ప్రజాప్రతినిధులకు కావచ్చు, లేకపోతే అధికారులకు కావచ్చు, వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి కూలీలకు కావచ్చు, ఈ రోజున రైతు చచ్చిపోతే మాకెందుకు, వాడు చస్తే మాకేంటి, బతికితే మాకెందుకు అని చెప్పేసి ఒక ఆలోచనతో ఉన్నారు. ఇప్పుడు అర్థమవుతుంది కొంతమేర వ్యవసాయంతో ముడిపడి ఉన్నటువంటి వ్యాపారాలన్నీ దెబ్బతిన్నాయి. వ్యవసాయంలో ఉన్నటువంటి కూలీలు ఈ రోజున వ్యవసాయ కూలీలు మిర్చి కోయడానికి దొరకని పరిస్థితులు ఉండేవి గతంలో. కానీ ఇప్పుడు కంది పంట, వరిగా ఇట్లాంటి పంటలు ఎక్కువగా సాగు చేయడం మూలాన వ్యవసాయ కూలీలు మేమొస్తాం మేమొస్తాం మిరపకాయలు కోయటానికి అని చెప్పేసి బతిలాడి కూలీకి రావాల్సిన పరిస్థితి ఈ రోజున ఏర్పడింది. అంటే ఈ సాగు విస్తీర్ణం, మిర్చి సాగు విస్తీర్ణం తగ్గిపోవటం మూలాన ఉపాధి కూలీలకు ఉపాధి కూడా తగ్గిపోయింది. రాబోయే రోజుల్లో ఇంకా తీవ్రమైన సంక్షోభం దిశగా వ్యవసాయ రంగం వెళ్ళుద్ది. వ్యవసాయ రంగంలో కూలీలకు కూడా చాలా తీవ్ర సంక్షోభం దిశగా వెళ్ళే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ సంక్షోభాన్ని గట్టెక్కించడానికి ప్రభుత్వాలు ఏం చేస్తాయో, ప్రజా ప్రతినిధులు ఏం చేస్తారో, వ్యవసాయ అధికారులు ఏం చేస్తారో, వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి కూలీలు ఏం చేస్తారో రాబోయే రోజుల్లోనే చూద్దాం. ఏదేమైనప్పటికీ ఈ టెక్నాలజీని ప్రతి రైతు అందిపుచ్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం ఒకరిపైన ఆధారపడి వారితోటి చేయించుకున్నంత కాలం మనకు నష్టాలు ఊబిలోనే ఉంటున్నాం. కాబట్టి ఈ టెక్నాలజీని అందిపుచ్చుకొని మనం మందు కొరత కొంత తగ్గించుకోవచ్చు. తదుపరి మనం కూడా కొంతమేర శారీరక శ్రమ తగ్గించుకొని, ఎటు పెట్టుబడులు తప్పనిసరి పరిస్థితి, వ్యవసాయంలో ఎటు దండగలే వస్తున్నాయి కాబట్టి సన్న చిన్న దీర్ఘకాలిక కాకుండా కొద్దిపాటి రకాలైనటువంటి వరిగా, మినుము, కంది ఇలాంటివి వేసుకొని ఒకసారి అరసారి డ్రోన్ తోటి మందులు కొట్టుకొని వచ్చిన పెట్టుబడి కొద్దిపాటి లాభంతో అయినా సరే వ్యవసాయ రంగంలో ముందుకెళ్దాం. ఎక్కువ లాభాలు కావాలని చెప్పేసి ఈ యొక్క కమర్షియల్ క్రాప్ చేసి నష్టాల ఊబిలోకి వెళ్ళొద్దని చెప్పేసి రైతులందరినీ వేడుకుంటూ టెక్నాలజీని అందిపుచ్చుకొని వ్యవసాయ రంగంలో ముందుకెళ్లాలని రైతులందరికీ రిక్వెస్ట్ చేసుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.